అందరికీ ప్రైజ్ లార్డ్. సెప్టెంబర్ 18 ఈరోజు దేవుని వాగ్దానము: యెహోవాను నమ్ముకొనువాడు ధన్యుడు, యెహోవా వానికి ఆశ్రయముగా ఉండును. యిర్మీయా 17వ అధ్యాయము 7వ వచనము. బైబిల్ అంతా చెప్పే సత్యం ఇదే. నీవు దేవునిని నమ్ముకోవడం వల్ల ఎన్నో మేలులు నీ కొరకు దాచబడి ఉంటాయి. తాత్కాలికంగా ఉండే శ్రమల కంటే శాశ్వత కాలం ఉండే బహుమానాలు చాలా గొప్పవి. అందుకే బైబిల్ ఇలా సెలవిస్తుంది, మనుషులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. రాజులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. మనము మనుషులను నమ్ముకొనుట కంటే దేవునిని నమ్మి దేవుని మీద ఆధారపడడం మన జీవితాలకు ఎంతో ఆశీర్వాదకరము. అందుకే ఈ రోజు నుండి దేవునిని ఆశ్రయించు. దేవుడు ఈ వాగ్దానము నీ జీవితంలో నిశ్చయముగా నెరవేర్చునుగాక. దేవుడే నీకు ఆశ్రయంగా ఉండునుగాక. ఆమేన్. ఈ వాగ్దానం మీకు దీవెనగా ఉన్నట్లయితే తప్పకుండా మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేయండి, లైక్ చేయండి, ఆమేన్ అని కామెంట్ చేయండి. ప్రభు పనిలో పాలుభాగస్తులు కండి.